ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని టైలర్స్ ఘనంగా వేడుకలు నిర్వహించారు. పట్టణంలోని సత్రం సెంటర్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణ ఓల్గా టైలర్ షాపు వద్ద ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన వక్తలు మాట్లాడుతూ ప్రపంచానికి నాగరికత నేర్పించిన వ్యక్తులు టైలర్స్ అని, ఈ రోజు వ్యక్తి అందాన్ని నిర్దేశించే విధంగా టైలర్స్ కుట్టే దుస్తులలో ఉందన్నారు. కానీ ప్రస్తుతం మోడ్రన్ దుస్తుల మోజులో పడి టైలర్స్ వృత్తి కష్టంగా మారిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ టైలర్స్ వద్ద ఇష్టమైన విధానంలో దుస్తులను కుట్టించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ tailors association Volga tailor Mahaboob Basha, Mark tailor Ghouse Mohiddin, Rahim, Babu tailor Estani Basha, Gauri Sultan, tailors ఆత్మీయులు కుడుమల సుధాకర్ రెడ్డి, ఇందూరు వెంకటరమణారెడ్డి, లక్కు ప్రసాద్, డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రోజు టైలర్స్ డే ఒక పండగ లాంటిది. ముందుగా రాష్ట్రం, మన జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం టైలర్ సోదరులకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. గత ఇరవై ఎనిమిది ఇరవై సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం. ఈ విధంగా టైలర్ డే జరుపుకుంటూ మన టైలర్ సోదరులు అందరూ ఐక్యతగా ఉండేసి మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. టైలర్ అంటే మామూలు విషయం కాదు, ఒక భగవంతుడు ఇచ్చిన ఒక వరం లాంటిది. ఆ వరం ఎలాంటిదంటే, దేవుడు ఒక రూపాన్ని చెక్కితే ఆ రూపాన్ని మేము గుడ్డలాగా ఒక రూపదిద్ది ఒక మనిషి రూపంలో ఒక చూపిస్తున్నాం. అదే మాకు ఇచ్చిన భగవంతుడు ఒక గొప్ప మనకు చైతన్యం తెచ్చి మనకు కూడా మనిషికి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం స్టిచ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అందుకోసం ఏంటంటే టైలర్ అంటే మరీ అంత ఘోరంగా చూడటం ఈ అధికార పార్టీ వాళ్ళు కానివ్వండి, గత అధికార పార్టీలు ఎన్ని వచ్చినా మనకు ఏ మాత్రం న్యాయం చేయకుండా చూస్తున్నారు. సో మనం ఈ విధంగా పోరాడుతున్నాం. ఒకసారి చెప్పాము పోయినసారి, అప్పుడు గౌతమ్ అన్న ఉన్నప్పుడు ఒకసారి చర్చించాం, సరే అని చెప్పి చెప్పి అతను మాట ఇచ్చారు. కాకపోతే ఇదే విధంగా జరగటం మనకు కొన్ని కారణం వల్ల దుర్మార్గం ఇట్లా జరిగిపోయింది. అంత పెద్ద వ్యక్తి, అది చాలా బాధాకరం. సో ఇప్పుడు మన విక్రమ్ అన్న గురించి చెప్పాలంటే చాలా మహనీయుడు, చాలా మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఇలాంటి ఎమ్మెల్యే దొరకటం మనకు దేవుడిచ్చిన ఒక వరంలాగా భావిస్తున్నాం టైలర్ సోదరులు. అందుకోసం మన విక్రమన్న మనకు కోసం టైలర్ల కోసం ముందుకొచ్చి మనకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. దీనికన్నా ఇంకా మనం చెప్పేది ఏం లేదు. ఆ అన్న విక్రమన్నే చేయాలి మనకి ఏదైనా. జై
టైలర్స్ యొక్క ప్రపంచం మొత్తం మీద టైలర్స్ డే జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఆత్మకూరు టైలర్ సోదరులందరికీ, టైలర్లకు, టైలర్ సోదరిమణులకు అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు. అదే కాకుండా మన గతంగా చూసుకుంటే దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాము. పోరాడి పోరాడి టైలర్స్ కాలనీ కూడా ఇంతవరకు మంజూరు చేయించుకోలేకపోయినాం. ఆ విధంగా ఈ మధ్య కాలంలో అనేక సార్లు మన విక్రమ్రెడ్డి గారి గారికి కూడా పోయి వచ్చినాము. టైలర్స్ కాలనీ గురించి ఆయన మాతో చాలా వరకు చర్చించారు. రేపు మాకు మాకు టైలర్స్ కాలనీ మంజూరు చేసే విధానంలో ఆయన సూచనలు ఇచ్చున్నారు. ఆ టైలర్స్ కాలనీ మంజూరు అయినప్పుడు టైలర్స్ అందరికీ ఒక పండుగ దినం లాంటిదని చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.